తల్లి దగ్గర గర్భవతి అయినప్పటి నుంచి కాదు సార్ కిషోరి పాలక నుంచి కిషోరి పాలక నుంచి మా వాళ్ళు శ్రద్ధ తీసుకుంటారు సార్ ఎందుకంటే చిన్న వయసులో వివాహం అయితే చేయకూడదు మీరు చెప్పిన అన్ని మంచి బిడ్డ ప్రసవించాలంటే చిన్న వయసులో వివాహం చేయకూడదు సార్ అది మాత్రం అందరూ పాటించాలని కోరుకుంటున్నాను సార్ ఇప్పుడు ఫోన్లు పంపిణీ చేసి ప్లస్ ప్లస్ చూడండి

ज्योति <laughs> लक्ष्मी

ెడ్డి గారి చేత మీకు వచ్చాము సరే ఇవి అన్నీ మాకు రెండు వందల యాభై మూడు ఫోన్లు వచ్చాయి సార్ మంది సూపర్వైజర్లకి పద్నాలుగు మందికి ఒక బీపీఏకి ఫోన్ వచ్చింది సార్ ఇది ఇంతకుముందు వాళ్ళకి త్రీ జీ ఫోన్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు ఫైవ్ జీ ఫోన్స్ ఇచ్చిస్తున్నారు సార్ అదే వాళ్ళకి అన్ని యాప్ల ద్వారానే సిస్టమ్ అంతా దాంట్లో మన రిజిస్ట్రేషన్ చేసేసి అన్నీ కూడా ఫోన్ ద్వారా చేయాలి సార్ యాప్లో నేను ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రిన్సిపుల్ దగ్గర నుంచి ఫీడింగ్ దగ్గర నుంచి పుట్టు వచ్చింది రిసీవ్డ్ కాని నుంచి కూడా అవన్నీ కూడా కార్యకర్తలు ఫోన్లోనే చేయాలి సార్ ప్రతి ఒక్క బెనిఫిషరీ రిజిస్ట్రేషన్ కూడా దాంట్లోనే ఉంటుంది తర్వాత వాళ్ళకి ఇచ్చే ఐడీలు అపార్ పిల్లలకి ఆబాయి అందరికి తల్లులకి పిల్లలకి అందరికి కూడా ఆబా కూడా దాంట్లోనే చేయాల్సి ఉంటుంది సార్ మాకు పోషణ ట్రాకర్ అనే యాప్ ఒకటి బిఎస్ఆర్ బాల సంజీవని యాప్ అనే యాప్ ఒకటి ఉంటుంది సార్ కొత్తగా ప్రస్తుతం మెడికల్ వాళ్ళ దగ్గర నుంచి ఐసీడీఎస్కి ఇవ్వడం జరిగింది ప్రధానమంత్రి మాతృత్వ యోజన అని గర్భతులకు బాలిందుకు వచ్చే అంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తారు సార్ కాన్పుకి రెండో బిడ్డ ఆడపిల్ల అయినా కూడా ఆరు వేలు ఇస్తారు సార్ అది మా వాళ్ళే దాంట్లో ఫీడ్ రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తారు సార్ దానికి మేము అప్రూవల్ చేస్తే డబ్బులు వెంటనే పడిపోతుంది సార్ దానికి సంబంధించి ఒక ఎన్సిపి కార్డు ఆధార్ కార్డు వాళ్ళ రేషన్ కార్డు ఈ మూడు తీసుకొస్తే అది రిజిస్ట్రేషన్ కార్యకర్తలే చేస్తుంది సార్ మేము సూపర్వైజర్స్ మేము అప్రూవ్ చేస్తుంది ఇవన్నీ ఫోన్ ద్వారానే వాళ్ళకి వాళ్ళు చేయాలి అంగనవాడి కేంద్రంలో పని కాబట్టి అందుకని వాళ్ళ డిమాండ్ ప్రకారమే ప్రభుత్వం ఇప్పుడు ఫోన్లు పంపిణీ సార్ అది మీ ద్వారా ఇప్పించలు బిడ్డలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఆ విధంగా ఉండే మీరందరూ మీరు కూడా ఇప్పటికే బాగా పనిచేస్తున్నారు ఇంకా కూడా పనిచేసి అందరికీ మీరు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ నిజంగా నాకు ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ప్రభుత్వంలో నలభై ఆరు డిపార్ట్మెంట్లు ఉంటాయి పోలీసు రెవెన్యూ హెల్త్ అలా నాకు అన్నిటికంటే ఇష్టమైన డిపార్ట్మెంట్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నిజంగా చాలా గొప్ప డిపార్ట్మెంట్ అంగన్వాడీ కేంద్రాలు ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా యునెస్కో ద్వారా గుర్తించి ఐక్యరాజ్య సంస్థలో చర్చించి పుట్టే బిడ్డ ఆరోగ్యవంతుడిగా పుడితే పుట్టే బిడ్డ ఆడపిల్ల ఆరోగ్యవంతురాలుగా పుడితే దాదాపు సగం జబ్బులు రాకుండా ఉంటాయి పుట్టుకలో లోపాల వల్ల చాలా లోపాలు వస్తున్నాయి రెండు తల్లి పాలు లేక ఆవు పాలు గేదె పాలు తాగటం వల్ల సగం జబ్బులు జీవితంలో బిడ్డ ఎదుగుదలలో ఎక్కడో ఎక్కడో ఒక లోపాలను ఎదురు చూస్తున్నారు కాబట్టి తల్లుల్ని బాగా సంరక్షించుకోవాలి కాబట్టి గర్భవతిగా ఉన్న రోజు నుంచి పౌష్టిక ఆహారాన్ని అందించి మన తల్లులందరూ కూడా సుఖమైన ప్రసవం ఇచ్చి మనకి జన్మనిస్తే మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామో ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు తేల్చుకోచుకోలేక కావచ్చు వాళ్ళు చేసే పౌష్టిక ఆహారం లేక కావచ్చు కరెక్ట్గా బిడ్డల్ని కలిగే టైంకి వాళ్ళకి రక్తహీనత కావ కారణాల వల్ల కావచ్చు సిజేరియన్కి చేసి తల్లి ఆరోగ్యాన్ని చెడిపోతుంది బిడ్డ ఆరోగ్యవంతుడిగా లేని కారణాన తెలియకుండానే ఎదుగుదలలో కానించి తల్లి వయసు ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు వచ్చేనాటికే వాళ్ళ వృద్ధాప్యాన్ని ముడతలు వచ్చేటువంటి పరిస్థితి అందరం కూడా చూస్తున్నాం కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని గుర్తించి మనం మంచి ఆహారాన్ని అందించగలిగితే ఎందుకంటే గతంలో ఆహారం కోసం గర్భవతమైనటువంటి తల్లులు ఆరోగ్యాలు వచ్చినా కూడా పొలం పనులు పోయి పనులు చేసుకొని వచ్చేటువంటి పరిస్థితి ఉండింది వాళ్ళకి హాస్పిటల్ సౌకర్యాలు లేవు అటువంటి పరిస్థితుల్లో మరణాలు ఎక్కువ సంభవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి మంత్రశాని చేత డెలివరీ చేయించే పరిస్థితులు ఉన్నాయి కాలక్రమేణా డాక్టర్ల యొక్క అవగాహన పెరిగింది కాన్పుకు ముందు కంపల్సరీ డాక్టర్ని సంప్రదించే సాంప్రదాయానికి ఇవన్నీ రావడానికి ప్రధానమైనటువంటి కారణం గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ వర్కర్స్ మీరు చేసిన అవేర్నెస్ ప్రతి గ్రామంలోనూ మీరు ఉండేటువంటి ప్రాంతంలో బాలింత గర్భవతి కాడి నుంచి మీరు అప్రోచ్ అయ్యి వాళ్ళకి పౌష్టికాహారాన్ని అందించే క్రమం డెలివరీ టైం నుంచి మీరు ఎలా ఉండాలి నడవాలి ఎలా చేయాలి అనేటువంటి నేర్పే విధానంలో ఈరోజు గ్రామీణ వ్యవస్థలో లిటరసీ లేనటువంటి వాళ్ళల్లో కూడా హెల్త్ గురించి ఈరోజు అవేర్నెస్ వచ్చింది డెలివరీ టైంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు మంచి ఆహారం తీసుకుంటున్నారు రక్తహీనత లేకుండా ఈరోజు తల్లులు అందరూ కూడా చాలా జాగ్రత్తగా బిడ్డకి జన్మనిస్తున్నారు ఈ జన్మించినటువంటి బిడ్డకి తెలియకుండానే కొన్ని వందల డిసీజులు వస్తుంటే ఈ రోజున వాటి టీకాలు వేసే దగ్గర నుంచి వాళ్ళందరికీ కూడా ఇమ్యూనిటీ పెంచే విధంగా ఎప్పటికప్పుడు మీరు జీరో నుంచి డెబ్బై రెండు అంటే మీరు డెబ్బై రెండు నెలలే కదా మీకు డెబ్బై రెండు నెలల వరకు మీరు ఫాలోఅప్ చేసే విధానం అదేవిధంగా బాలింతలకి ఆహారం ఏది తింటే ఆ తల్లి మంచి పాలు ఇచ్చి పౌష్టికంగా బిడ్డ ఎదుగుదానికి ఇన్ని రకాలైనటువంటి అంటే మనిషి పుట్టుకకు తల్లి జన్మనిస్తే జన్మకి కారటమైనటువంటి ఎదుగుదలకి సోపానం చూపించేవాళ్ళు అంగడవారి వర్కర్స్ అంతటి మహోన్నతమైనటువంటి జాబ్లో మీరున్నారు ఎంతో మంది పిల్లలకి మీ పిల్లలకి మీరు తల్లులుగా కంటే కూడా ఎంతోమంది పిల్లలకి మీరు తల్లులుగా మీరు ఈరోజు కొనియాడుతున్నారు ఆ బిడ్డలు బాల్యతలుగా ఉన్న గర్భవతులుగా ఉన్న వాళ్ళ తల్లి సంరక్షణ కంటే కూడా మీరు తల్లుల్లాగా ఉండి మీ బిడ్డ ప్రసవించే టైంలో మీరు ఎంత కేర్ తీసుకుంటున్నారు అంతటి కేర్ తీసుకొని రోజు మీరు చేయబట్టే రోజున చాలా మరణాలు తగ్గినాయి ఈరోజు మంచి పౌష్టికాహారంతో పిల్లలు ఎదుగుతున్నారు ముఖ్యంగా నేను నాకు మనవడు పుడుతుంటే నా కూతురు కూడా నేను అంగన్వాడీ కేంద్రానికి పౌష్టికాహారం తెప్పించిన మా పాప కూడా తినింది అంటే నేను నిజంగా అందుకనే మీ డిపార్ట్మెంట్ అంటే నాకు ప్రత్యేక అభిమానం ఉంది అందుకనే నేను అంగన్వాడీ కేంద్రాల్లో చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా ఎప్పుడు కూడా నేను మాట్లాడకుండా చూడాల్సింది భవిష్యత్తును చూడాలి తప్ప ఎక్కడో చిన్న పొరపాటు చేసినటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే నేను ఎమ్మెల్యే నాటి నుంచి ఏనాడు కూడా మీ అంగన్వాడీ ఎంప్లాయీస్ జోలికి నేను రాలేదు అంటే మీ మీద మీ వృత్తి మీద మీరు పడే తక్కువ శాలరీ అయినప్పటికీ కూడా మీరు డెడికేటెడ్గా మీ ఉండూరులో ఉంటూ ఎన్ని అవమానాలు ఎదురవుతున్నా మీరు అన్నీ కూడా ఈ ఈరోజు మీరు చేస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా ఈ నూతన సంవత్సరం నాడు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అందరూ కూడా కావుల నియోజకవర్గంలో అన్నీ కూడా మీకు నేను తోడుగా ఉంటా అండగా ఉంటా ఎక్కడ కూడా ఏ బాలింత సఫర్ కాకుండా చూడండి ఏ బిడ్డ ఇబ్బందులు లేకుండా చూడండి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అందించండి మంచి రైమ్స్ నేర్పించండి మన సమాజం గురించి టెక్నాలజీల గురించి చిన్న పిల్లల దగ్గర నుంచి నేర్పడానికి మీరందరూ కూడా నాంది పలకండి ఎందుకంటే మాతృ దైవోభవ పితృదైవ ఆచార్య దేవోభవ తల్లి జన్మనిస్తే తండ్రిది నడకనిస్తే మొదటి గురువులు మీరు మొదటి మాటలు నేర్పేది మీరు మొదటి భాషని నేర్పేది మీరు అంతటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు కాబట్టి మేము అందరూ కూడా గురువులుగా భావిస్తూ తప్పకుండా మనకు కావాలని నియోజకవర్గంలో ఉన్న